ఒక విశాలమైన దట్టమైన అడవి సమీపంలో ప్రశాంతమైన గ్రామం. గ్రామస్తులందరూ ఒక వృద్ధురాలి చుట్టూ గుంపుగా కూర్చున్నారు. ఒక భయానకమైన అరమణి దెయ్యం కథ చెబుతుంది. చుట్టూ మౌనం, ఊహించలేని భయం వారి కళ్ళల్లో కనిపిస్తుంది. ఆ గ్రామంలో ఉండే రాము అనే కుర్రవాడు ఈ కథ విని, నాకేం భయం లేదని, నేను ధైర్యంగా చీకటిలో అడవిలోకి వెళ్ళి వస్తాను. తన స్నేహితులు అడ్డగించారు. భయపడద్దు, నేను ధైర్యంగా వెళ్ళొస్తాను. రాము లాంతరు పట్టుకుని ధైర్యంగా అడవిలో నడుస్తున్నాడు. చీకటిగా ఉన్న అడవిలో భయంకరమైన నీడలను చూసి రాము కింద పడిపోయాడు. అక్కడ ఏవో అడుగుజాడలు కూడా కనిపించాయి. మరింత భయం పెరిగింది. కళ్ళు పైకెత్తి చూడగా అక్కడ ఒక భయానకమైన రూపంతో ఒక ముసలావిడ కనిపించింది. పైకి లేచి పరిగెత్తాడు, పరిగెట్టాడు, పరిగెట్టాడు, పరిగెట్టాడు. అక్కడే ఉన్న గుడి వద్దకు వెళ్ళాడు. అక్కడ ఒక ముసలాయన ఒక ఫోటో పట్టుకుని ఉన్నాడు. ఈ ముసలావిడని నిన్ను చూశాను అని చెప్పాడు. ఆవిడ కొంతకాలం క్రితమే చనిపోయింది బాబు, ఆ అడవిలోనే తిరుగుతూ ఉంటుంది అని చెప్పాడు. ఉదయం సుందరంగా కనిపించే ఈ అడవి రాత్రిపూట చాలా భయంకరంగా ఉందని తెలుసుకున్నాడు. అప్పటి నుంచి రాత్రిపూట అడవిలోకి వెళ్లే సాహసం చేయనని నిర్ణయించుకున్నాడు రాము. అక్కడే ఉన్న దెయ్యం రాముని చూస్తుంది.